హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మా ఆయన చేలో మొక్కజొన్న సుడి మందు వేపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఈ షాప్కి వచ్చి గుళికల మందు కొంటున్నాడు. సుడిలో గుళికలు వేసే మందు కోసం ఈ షాప్కి వచ్చి డబ్బులు ఇచ్చి ఆ సుడి మందు తీసుకున్నాడు. మా ఆయన ఈ షాప్లోనే ఎరువులు మందులు అన్నీ కొంటాడు. అందుకని ఈ వీడియో తీశాను ఈ షాప్ని చూడండి. మేము తీసుకున్న ఆ మందు ప్యాకెట్స్ చూడండి, ఇవే. మొక్కజొన్న చిగుర్లనన్నిటినీ తినేస్తుంది పురుగు, చిగురు రానియకుండా తినేస్తుందని ఇవి తీసుకున్నారు. చూడండి మా మేస్త్రమ్మ సుడిల్లో మందు వదిలే వీడియో చూడండి. ఈ బుజ్జి బాగా సుడిలో మందు వేస్తుంది చూడండి. మీకు దగ్గరగా చూపిస్తాను. మొత్తం ఆకు చిగురు అన్నీ తినేస్తుంది పురుగు. చేలో చాలా వరకు చిగుర్లను తినేసింది చూడండి. మందు ఎలా వేస్తున్నారని నేను వీడియో బ్యాక్ ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. ఆ సుడిలో అక్కడ ఆకులు మధ్యలో వేయాలని, ఆకులు మధ్యలో వేయాలని చూడండి ఫ్రెండ్స్. పురుగులు ఎలా తినేసిన ఈ ఆకులన్నిటినీ చిగురు రానియకుండా చెట్లని పైకి ఆకులు పెట్టకుండా లోపల లోపలే అన్నీ తినేస్తున్నాయి. ఆ పురుగును కూడా తీసాను వీడియో చూడండి మీకోసం. మొత్తం తినేస్తుంది చిగురుని, చెట్టును ఎదగనీయకుండా, చిగురు బయటికి రాకుండా. చూడండి ఇక్కడ పురుగు కనిపిస్తుంది. ఈ పురుగు ఇలాంటి పురుగులన్నీ తినేస్తున్నాయి లోపల చిగురుని. అదిగోండి పురుగు కనిపిస్తుందా వీడియోలో. మళ్ళీ ప్యాకెట్స్ అయిపోతే మా ఆయన పక్కనే పల్లెకి వెళ్ళి ఒక 4 కిలోమీటర్స్ వెళ్ళి ఈ ప్యాకెట్స్ తీసుకొచ్చాడు. మళ్ళీ మా ఊరిలో 10 కిలోమీటర్స్ అని పక్కనే షాప్లో వెళ్ళి ఈ ప్యాకెట్స్ తీసుకొని వచ్చాడు. సరిపోలేదు ఫస్ట్ మేము తెచ్చినవి. మళ్ళీ బండి మీద వెళ్ళి 10 నిమిషాల్లో ప్యాకెట్స్ తీసుకొని వచ్చాడు. అవే అందరూ మళ్ళీ డబ్బాల్లో పోసుకుంటున్నారు. ఈ చిన్న చిన్న డబ్బాల్లో పోసుకొని ఈ మందుని సుడిలో వేస్తూ ఉంటారు వీళ్ళు. అందరు వేసుకొని ఆ డబ్బాల్లోంచి ఇంకా సాలమ్మటి సాలు బట్టి ఆ సుడిలో మందు వదులుతారు. ఈమె బాగా పనిచేస్తుంది, ఈశ్వరి ఈమె పేరు, బాగా పనిచేస్తుంది. మా చేలో మొగోళ్ళ పనిచేస్తుంది ఫ్రెండ్స్.
ఆ మందు వదిలిన తర్వాత ఎద్దులతోటి బోదులు ఎక్కిస్తున్నారు. చెట్లకి అటు ఇటు సపోర్టింగ్ మట్టి బాగా బలంగా ఉంటే గాలి వచ్చినా వాన వచ్చినా పడకుండా ఉంటుందని. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు ఎద్దుల బండి ఎక్కలేదంటే చూడండి ఫ్రెండ్స్, మా ఆయన ఎద్దులు లేని బండి ఎక్కించి నన్ను వీడియో తీస్తున్నాడు. ఎద్దుల బండి అంటే ఇదేనంట ఫ్రెండ్స్. ఎద్దులేవి అంటే వస్తాయిలే నువ్వు కూర్చో అన్నాడు. ఎద్దులు లేకుండా ఎద్దుల బండి ఎప్పుడు ఎక్కలేదంటే మా ఆయన నేను చిన్నప్పుడు ఎక్కాను, ఇదే ఎద్దుల బండి ఎక్కమంటే ఎక్కి నేను కూర్చున్నాను. కానీ ఈ బండికి ఎద్దులు లేవు. మా చేలో కాడి దున్నుతున్నాయి, ఎద్దులు బోదులు వేస్తున్నాయి. ఆ ఎద్దులతోటి బోదులన్నీ అలా ఎక్కించిన తర్వాత చెట్లు చూడండి, కొన్ని చెట్లు ఇలా పడిపోతాయి. లోపల దున్నుతుంటా ఆ టర్నింగ్స్ వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు తిరిగేటప్పుడు మలుపు తిరిగేటప్పుడు ఆ చెట్లు పడిపోతాయి. మా ఆయన ఆ చెట్లన్నిటిని నిలబెట్టి దానికి సపోర్టింగ్గా మట్టి పెడుతున్నాడు. మట్టి పెట్టి ప్రెస్ చేస్తున్నాడు ఆ చెట్లన్నీ బతకాలని. రైతన్న కష్టాలు తెలిసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన పని కన్నా ఒక లైక్ కొట్టండి మీరు. మా వీడియోస్ కన్నా నచ్చితే మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.